హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు కోడిగుడ్డు తీయకూర. తీయకూర కావాల్సిన పదార్థాలు: ఎర్రగడ్డ, టమోటో పేస్టు, కొబ్బరి, గసాలు, చెక్క మొగ్గ, తెల్లగడ్డ, అల్లం పేస్టు. ఇప్పుడు ఆవాలు వేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు ఆవాలు వేస్తున్నాను. ఎర్రగడ్డ వేసానండి ఫస్ట్. ఉప్పు వేస్తున్నానండి. టమాటాలు కట్ చేసుకుంటున్నానండి ఈ లోపల. ఈ కూర రొట్టెలోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుంది, దేనికైనా బాగుంటుందండి. చాలా రుచికరంగా ఉంటుందండి. మన మాంసం ఎలా ఉంటుందో అలా ఉంటుంది టేస్టు, ఇంకా రుచిగా కూడా ఉంటుంది. పిల్లలకి త్వరగా కావాలనంటే టమాటా, ఎర్రగడ్డ వేసి అల్లం అదే పేస్ట్, అల్లం, తెల్లగడ్డ, గసాలు, చెక్క మొగ్గ, లవంగం, కొబ్బరి మసాలా నేను పేస్ట్ చేశాను.
ఇప్పుడు రొట్టి చేశానండి, చపాతీ చేశానండి. అందులోకి ఇంకా తీగూర కావాలి ఏదైనా అనేసి ఇది చేసాను. అన్నంలో కూడా ఇదేనండి మధ్యాహ్నము. బాగా వేగాలండి ఇది. లైట్గా వేగితేనే మనకి బాగుంటుంది తీగూర. ఇట్లా కచ్చా పచ్చాగా వేసామంటే కచ్చ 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 అంటుంటుంది. అందుకే మీకు చెప్తున్నాను. త్వరగా కూడా అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఎక్కువ ప్రాసెస్ ఉండదండి, 2-3 ఐటమ్ కదా. మసాలా ఒకటి మనకి. ఎర్రగడ్డ కొంచెం లైట్గా దోరగా వేగాలండి, లేకపోతే బాగుండదు. మనం తింటున్నప్పుడు పంటికి కచ్చ కచ్చ తరిగితే అప్పుడు అది రుచికరంగా ఉండదు. అద్దుకున్నప్పుడు మెత్తగా వెళ్ళిపోవాలి నోట్లోకి, అంతే. మీకు నిన్న క్యాబేజీ దాంట్లో చెప్పాను ముడుపుల సంగతి. ఈరోజు కడతానండి, మీకు కట్టి దేవుడి విషయంలో చెప్తాను. ముక్కోటి కాబట్టి ముక్కోటి దేవతలు ఈ రోజులు ఆశీర్వాదం ఉంటారు కాబట్టి మీకు ముడుపుల గురించి చెప్తున్నాను. ముక్కోటి రోజు చెప్తానండి. వెంకటేశ్వర స్వామికి ఎట్లా కట్టాలి, లలితాదేవికి ఎలా కట్టాలి, బాబాకి, మీరు ఏ దేవుడికైనా సుబ్రహ్మణ్య స్వామి, సుబ్బరాయుడు స్వామి అందరూ ఉంటారు కదండి. ఎవరు దగ్గాదోళ్ళు ఉంటాయి కదా. మసాలా వేస్తున్నానండి చూడండి. ఇందులో ఉప్పు కారం వేసి వేస్తాను. పసుపు వేసానండి చూడండి. పసుపు, కారం వేస్తున్నానండి. కొంచెం తక్కువ వేస్తా, ఎందుకంటే తీగూర కదండి. కారం ఉంటే కూర చెడిపోద్ది. తీగూరలో కారం ఎక్కువైతే అసలు తినలేం. పులుసులు అన్నా ఎక్కువైనా ఎట్టో కూడా అడ్జస్ట్ చేసుకొని తినచ్చు. మసాలా వేసానండి. చెప్పాను కదా, రెండే రెండు ముక్కలు కొబ్బరి, ఒక చిన్న అల్లం ముక్క, 4 తెల్లపాయలు ఉంటాయి కదా, దబ్బలు రెమ్మలు అవి, గసాలు కొంచెం ఎక్కువ వేసాను, పట్టా లవంగ, అంతేనండి. ఈ మూడే వేసింది. ఆ మూడు వేసానండి, ఇంకేం వేయలేదు. మీకు చూపించేదాన్ని మిక్సీ పట్టేదానికి కాకపోతే నాకు టైం సరిపోదు, మీకు వీడియో పెద్దదైపోతుంది. అప్పటికి నేను చేసే లోపల పెద్ద పెద్ద వీడియో అయిపోతే మీరు ఎక్కడ చూడగలరండి. అందుకనే నేను కొంచెం వీడియో తగ్గించాలనే కొన్ని ప్రాసెస్లు చూపించకుండా చేస్తున్నాను. మీరు తప్పుగా అనుకోవద్దు, ఏందమ్మా ఫస్ట్ ఎట్ చేసేట్టు చేసిందని అనుకోవద్దమ్మా. మీకు బోరు కొడుతుందమ్మా చూడాలంటే ఒక్కొక్కసారి చెప్పండి, అవునా కాదా? అంత టైం తీసుకుంటుందని. కాకపోతే ఏం చేస్తాను, నేను చేసేదే చూపిస్తున్నాను తల్లి. ఎందుకంటే కొంతమంది అనుకుంటారు ఏం వేయాలో చెప్పకుండా ఒట్టి మసాలా వేసేస్తే మనం ఎట్ట తెలుసుకోవాలంటారని ఒకసారి చూపిస్తున్నా, ఒక్కొక్కసారి ఇట్లా చెప్తున్నా. అర్థమైందా? అంతేగాని ఇంకేరేది లేదు. మీకు ప్రాసెస్ పెద్దదైపోద్ది, ఎంతబ్బా ఎంతసేపు వీడియో చూడాలని విసుగు పుట్టద్దని చేస్తున్నానమ్మా. అండి వేయించుతున్నాను చూడు. ఇప్పుడు టమాటాలు వేసేస్తాను. అవి ఇది రెండు మంచిగా వేగుతుంది. టమాటాలు నేను చెప్పాను కదండి, ప్రతిసారి నేను టమాటాలు చూడండి గింజలు తీసేస్తాను. ఎందుకంటే కిడ్నీలో రాళ్ళు ఏదేదో వస్తాయి, నా డౌట్ అంతే, అదేం లేదు. మసాలా నీళ్ళు పోసేస్తే దాంట్లోనే ఉడికిపోద్ది. వేగినాక చూడండి చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చి కొబ్బరి వేసానండి దాంట్లో, కొంచెం పచ్చి కొబ్బరి వేసాను.
రోజు లేటుగా లేసానండి, అందుకనేసి గత్తర బిత్తర ఉన్నా. రోజు 4కు లేస్తాను, ఈరోజు మాత్రం 6:30కు లేసాను. ఏందో ఒకసారి నైట్ అసలు నిద్ర రాదు నాకు, అందుకనేసి ఈరోజు 4కు లేసేసరికి ఏమి పని విలువ కూడా తెలియట్లేదు నాకు. టమాటాలు వేసేసి మూత పెట్టేసానంటే అయిపోద్దండి. ఇదండి టమాటాలు చూడండి, ఇన్ని వెయ్యాలండి. వేస్తేనే ఆ ఎన్ని ఎర్రగడ్డలు వేసాం అన్ని టమాటాలు వేస్తేనే దానికి దీనికి కరెక్ట్గా పులుపు కారం అంత ఇంకేమి వేసేది లేదు కదా మనం. టమాటాలు మరి ఎన్ని వేస్తేనే దానికి తగ్గ టేస్ట్ వస్తుంది. ఎక్కువ ఎర్రగడ్డలు వేసామా అన్ని టమాటాలు వేస్తేనే, చాలాసార్లు చెప్తున్నాను కదండి మీకు, ఎన్ని ఎర్రగడ్డలు వేస్తే అన్ని టమాటాలు ఎక్కువ వేయాలి మనము, లేకపోతే తీపి వచ్చేస్తుంది కూర, పనికిరాదని చెప్పేసి అన్నాను. అదే మూత పెట్టానండి కాసేపు, ఎందుకంటే బాగా మగ్గాలి కదా. మూత పెడితే త్వరగా మగ్గిపోద్ది, ఇంకేం లేదు ఆడ. త్వరగా మగ్గిందంటే మనకి త్వరగా అయిపోద్ది, మూత పెట్టలేదనుకో త్వరగా మగ్గదు, అందుకనేసి చేశాను. మనము ఎప్పుడు కూడా దేవుడికి చాలా మందికి పొద్దున్నే పెడితే మంచిదంటండి, చాలామంది పెడతారు. ఏ పూజ అయినా ఏ ధ్యానమైనా చీకట్లో 5ంటికి 4:30 చేసిన వ్యక్తి చాలా మనం చెప్పేది కూడా దేవుడు వినిపించుకుంటాడంట.
దానికి ఫలితం రెండింతలు ఉంటుందంట. కానీ నేను చేశాను, కానీ అంత చీకటితో అయితే ఏం చేయలేదు. 5:30, 6 అట్టే చేసిన దాన్నే. నేనైతే 4కి 3కి లేసి ధ్యానాలు ఎప్పుడు చేసింది లేదండి. కాకపోతే ఏదన్నా పని చేసేటప్పుడు ఒకప్పట్లో, ఇప్పుడు లేదు, పెద్దగా చేయలేకపోతున్నా. శక్తి పోతుంది కదండి. ఎలా ఒకే కాలం అంతా ఒకటేగా ఉండదుగా. మనం ముసలోళ్ళం అవుతాము, వయసోళ్ళం ఉంటాము, ఎనర్జీ ఒకటే ఉండదు కదా, ఎనర్జీ లెవెలు. ఇప్పుడు అప్పుడు కన్నా ఇప్పుడు తగ్గినాయి నాకు కొంచెం అన్నీ. అంటే నాకు కొంచెం ఆరోగ్యం, హెల్త్ బాగలేక అట్లా. కానీ నా శక్తి కొందే చేస్తాను, ఇప్పుడు కూడా చేయకుండా వదిలిపెట్టను, చేస్తూ ఉంటా. కానీ చీకటితో 5ంటికి, 6 గంట కన్నా 6 గంటలకు చేసినా మంచి ఫలితం ఉంటుందండి. మీరు చేసుకునే వాళ్ళు ఏదైనా చేయాలని, మీ కోరికలు తీరాలనుకున్న వాళ్ళు ఒక్కసారి కష్టపడండి. కష్టపడితేనే మనకి ఆ వచ్చే ఫలితం ఎక్కువ ఉంటుంది. 5ంటికి లేయగలను. చాలామంది పాపం లేయలేరు, ఎందుకంటే ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఉంటారు, ఇంట్లో పని చేసి అలసిపోయిన వాళ్ళు ఉంటారు, జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కష్టమే. కానీ కష్టాల్లో ఉన్న వాళ్ళు ఇటు చేస్తే మంచిది.
బ్లాక్
బ్లాక్ వచ్చిందండి. వదిలే ఉంచుకో. బ్లాక్ శనివారం వేసుకుంటే మంచిది, ఉంచుకో. శనివారం శనివారం బ్లాక్ డ్రెస్ వేసుకుంటే ఎవరికైనా, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా మంచిదండి. శుక్రవారం మీకు తెలుసు కదా రెడ్. సోమవారం వచ్చి సోమవారం కూడా రెడ్డే మంచిదండి. గురువారం వచ్చి వైట్ అంటే మంచిదంటారు పెద్దవాళ్ళు, నాకు చెప్తున్నారు, మా ఇంట్లో వాళ్ళే చెప్పారు అది, అందుకని చెప్తున్నా. అంటే శనివారం వెంకటేశ్వర స్వామి, శనేశ్వరుడు మంచిది కదా, ఆయన వస్త్రాలు ధరించారనేసి ఒక సంతోషంతో ఉంటాడంట.
ఒక విషయం చెప్తున్నానండి, ఎవరైనా సరే శనివారము నవగ్రహాలు తిరిగేవాళ్ళు మీరు నువ్వుల నూనె అభిషేకం చేస్తుంటారు అందరూ తీసుకెళ్ళి, ఎవరికి? శనేశ్వరుడికి. కానీ నువ్వుల నూనె కన్నా ఆవాల నూనెతో ఆయనకి అభిషేకం చేస్తే అంత ప్రీతివంతుడు అనమాట ఆయన. ఆవాల నూనెతో మా తాతోళ్ళు చెప్పేవాళ్ళు, ఆవాల నూనెతో చేస్తే ఆయనకంత ఎలా ఆంజనేయ స్వామికి దెబ్బ తగిలినప్పుడు ఆయన శనేశ్వరుడు దెబ్బ తగిలినప్పుడు ఆంజనేయ స్వామి ఎన్నెన్నో చేస్తాడు ఆయనకి. కానీ ఇది కాదు, ఆయనకి నువ్వుల నూనె తెచ్చి ఎప్పుడు పూస్తాడో మర్దన చేస్తాడో అప్పుడు ఆయన ఆ నూనెకి ఆయనకి దాసోహం అయిపోతాడనమాట. బా నాకు ఇష్టమైందని. అందువలన అన్నిటికన్నా కూడా ఆవాల నూనె తీసుకెళ్ళి శనేశ్వర స్వామికి ఎవరైతే అభిషేకం చేస్తాడో ఆయనకి అంత ఇష్టం అన్నమాట. మనకి మంచి జరగద్దని నేను కూడా చేస్తున్నాను. తీసుకెళ్ళి ఆవాల నూనె తీసుకెళ్ళి ఎప్పుడైనా అభిషేకం చేయాలంటే చెయ్యండి, మంచిదండి, మనకి అనుగ్రహిస్తాడు. ఆయన అనుకుంటాడట, బా ఈరోజు నా భక్తుడు నాకు ఇష్టమైన దాంతో చేశారు అని. పెద్దోళ్ళు ఏది ఊరినే చెప్పరండి, అందుకనేసి మీకు చెప్తున్నాను. చాలామంది శనివారం పోయి నవగ్రహాలు తిరుగుతుంటారు కదా, చాలామంది గ్రహదోషం పోద్ది, మాకు అది పోద్ది ఇది పోద్ది అని. ఎక్కడికి పోయినా పోద్ది, శివుడు గుడికి పోయినా పోద్ది, వెంకటేశ్వర స్వామి గుడికి పోతే ఆయన అస్సలు భయంకరంగా కాపాడతారంట. ఎందుకంటే నా భక్తులని నా కాడికి వచ్చి 24 గంటల యమపాశాన్నే ఎదిరించాడంట ఆయన. ఎవరు? వెంకటేశ్వర స్వామి. తన భక్తుడు ఆయన కాడ తిరుగుతూ ఉంటే రోజు వచ్చి ఆయనకి ప్రాణగండం ఉంటే యముడే వచ్చేసాడంట సరాసరి ఆయన ప్రాణం తీయడానికి. వస్తే ఆ పాశాన్ని లాగి అవతల పారేస్తాడంట వెంకటేశ్వర స్వామి. నిత్యము నా భక్తుడు నన్ను పూజించినప్పుడు నీవు మరణం కోసమని నా సన్నిధికి వచ్చావే, నా భక్తుడు మరణాన్ని ఎలా ఇస్తాననుకున్నావు నీవు? నిత్యం నా నామస్మరణ చేస్తున్నాడే, నువ్వెట్లా తీస్తావు అనేసి ఆయనకి మృత్యువును కూడా వెనక్కి తిప్పేశాడు అనమాట వెంకటేశ్వర స్వామి.
అందుకనేసి వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ఇష్టమైంది. ఆయన కాడ తిరిగితే ఇంకా తిరుగులేదండి. ఎలాంటి బాధలైనా సరే, ఎలాంటి కష్టం ఉన్నా సరే, మీరు నమ్ముకున్న దేవుడు ఏ దేవుడైనా సరే తీరుస్తాడండో. వెంకటేశ్వర స్వామి అని ఈమని ఆమని కాదు, మీరు నమ్ముకున్న ఏ దేవుడైనా తీరుస్తాడు. నేను ఒక్కొక్క దేవుడిని గురించి వర్ణిస్తున్నాను అంతేగాని మీరు నా దారిలో నడవండి అని నేనైతే చెప్పను. మీకు నచ్చిన దారిలోనే మీరు పోండి, మీరు కొలుసుకునే దేవుడినే మీరు కొలుసుకోండి అంతే. ఏమైంది ఇట్లా మా దేవుడిని వలన అలాంటి పనులు నేను ఎప్పుడు చేయను. చాలామంది నాకు చెప్పున్నారు ఇది కొలవండి అది కొలవండి అని. మీ మనసుకి ఏది నచ్చుతుందో మీరు కొలిసే దేవుడే మీకు చేస్తాడండి, ఎవ్వరని కాదు. మీరు కొలిసే దేవుడే మీకు చేస్తాడు. మీకు నచ్చిన దేవుడే మీకు చేస్తాడు. ఏ దేవుడు చేస్తాడు ఆ దేవుడు చేయుడని చెప్పడానికి లేదు. ఏ దేవుడైనా సరే చేసి తీరుతాడు నీ భక్తిని బట్టి. నీ భక్తిని బట్టి. కానీ కొద్ది రోజులు నువ్వు పూజిస్తుంటావు కదా, పరీక్ష పెడతాడు ఆయన. ఎవరో చెప్తే చేస్తుంది కదా, నేను కొంచెం కష్టం ఇస్తాము, ఆ కష్టంలో నన్ను మర్చిపోద్దా, లేకపోతే కష్టాలను ఎదిరించుకొని నిలబడి నాతోనే ఉంటుందా అని చూస్తాడు ఫస్ట్. ఎప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన్ని ఎప్పుడు స్మరించడం మానకుండా ఉంటావో నీ భక్తికి ఆయన దాసోహం అంతే. దేవుడు దాసోహం అయితే ఇంకా తిరుగులేదు నీ బతుకు, తెలుసా? దేవుడు నీ భక్తిని మెచ్చుకుంటే ఇంక నీకు తిరుగుంటుందా చెప్పండి మీరా? లేదు కదా. అది విషయం. అదండి. కొంచెం ఉడకాలండి, లేకపోతే టమాటా పచ్చి వాసన వస్తే బాగుండదు. కొంచెం ఉడికిందంటే నీళ్ళు పోసేస్తా, ఒక్క రెండు అయిపోద్ది. బాగా వేగాల. టమాటా ఎర్రగడ్డ వేగితేనే కూర రుచి వస్తుంది, లేకపోతే రాదు. అన్నీ కరెక్ట్గా సరిపోయి ఉన్నాయి. కొంచెం కారం తక్కువ అనిపిస్తుంది నాకు, కొంచెం వేస్తాను. ఎందుకంటే కారం ఎక్కువైతే తినలేమండి, పారేయాలంత. అప్పుడు తక్కువైనా కొంచెం వేసుకోవచ్చు కానీ.
అమ్మవారికి ఎప్పుడు కూడా 5 అంటేనే ఇష్టం. పంచభూతాలు, 5 అంటే చాలా ఇష్టం అండి. 5 దీపాలు వెలిగించినా చాలా ప్రీతికరం జరుగుతుంది. ఏ అమ్మవారైనా సరేనండి, మీ ఇష్టం. అమ్మవారికి 5 అంటే విపరీతమైన ప్రీతి. అర్థమైందా? ఈరోజే చెప్తానండి వీడియోలో. ఈరోజు చెప్పేసి అందరికీ సాయంత్రం 3ంటికి ఈ వీడియో పెట్టేస్తా. ఏ వీడియో? ముడుపు వీడియో రోజే పెట్టేస్తాను. ఫస్ట్ వెంకటేశ్వర స్వామిది అందరిది కలిపి. కొంచెం నీళ్ళు. ఈరోజు మధ్యాహ్నం ఎన్నింటికో పెడతాను వీడియో ముడుపులది. అందరూ కట్టుకునేవాళ్ళు ఈరోజు కొంతమంది కట్టుకోండి, మీకు ఎప్పుడు వీలు పడితే అప్పుడు కట్టుకోండి.
మీ డ్రెస్ చచ్చి బ్లాక్ బ్లాక్
కొంచెం వాటర్ పోస్తున్నానండి చూడండి. 10 నిమిషాలు ఉడికిపోయిందంటే తీసేయడమే. ఏం లేదు. కొంచెం వాటర్, పచ్చి వాసన పోవాలి కదండి, అందుకనేసి.
చూపిస్తాను. పచ్చి వాసన అంటే టమాటా ఎర్రగడ్డ వాడ్చాము, అందులో ఉన్న కొంచెం ఉడికితే చాలా సూపర్గా ఉంటుంది. చాలు, ఇంకా నీళ్ళు కూడా పోయలేదండి. ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చేసి తీసేస్తాము. ఏంది కుకింగ్ చెప్పి వేదాంతం చెప్తుంది అనుకోవద్దు, మీరు బాగుండాలని ఒక ఉద్దేశంతో చెప్తున్నానండి. మీరందరూ బాగుంటే నేను బాగున్నట్టే. సత్యం తుమ్ముతున్నారు. మీరందరూ బాగుంటే నేను బాగున్నట్టే. ఎందుకంటే నా వీడియో చూసే వాళ్ళందరూ చూడండి చూడకపోని బాగుండాలంతే. ఆ వీడియో కోసమని కాదు, మీరందరూ బాగుంటేనే ఏ రోజైనా నాకు ఆదరణ. మీరు బాగుంటే నా ఉద్దేశం ఏంటంటే ఎంత పలక్కపోయినా చెడ్డ మనిషి అయినా సరే ముందు పోతే వెనక చూడొచ్చు బాగుంటే అనుకుంటానండి. నీకు నాకు శత్రుత్వం ఉంది, నాతో పలకవు, పర్వాలే పలకపోయినా నువ్వు బాగుండి నువ్వు ముందు పోతే వెనకైనా చూస్తాను కదా, లక్షణంగా ఉంటే నువ్వు. అది నా మనసు. మనకేం వస్తుంది చెప్పు, బాగలేకపోతే ఏం రాదు కదా. అది ఒక్క నిమిషం అండి. ఏదైనా మనము పక్కన వాళ్ళకి మంచి కోరామంటే మనకే మంచి జరగద్దండి, ఇది వాస్తవం. తెలుసా? కోడిగుడ్డు ఇలా మర్చిపోయా. ఇరుగు సలనా పొరుగు సలనా అనుకుంటేనే మనం చల్లగా ఉంటాం, లేకపోతే లేదు. లేదనేం కాదు, కాకపోతే కొన్ని కష్టాలు వస్తాయి మనకి, అది ఉండకూడదు. దేవుడు మనకి ఇచ్చేది మనకి ఇచ్చిన, నేనేదో మీరు వీడియో చూసి నా వీడియో చూస్తున్నారు బాగుండాలని కాదు, మీరు చూసినా చూడకపోయినా ఎక్కడున్నా సరే మీరు మీ బిడ్డలు మీ ఫ్యామిలీలు అంతా లక్షణంగా ఉంటే నాలాంటి వాళ్ళు ఎంతోమంది అయినా మీరు చూస్తారు కదా, నా చూడకపోయినా మీకు నచ్చి నేను బాగుండాలి, అది నా మనస్తత్వం అదండి. ఒకరితో ఏం పని నాకు. అయిపోవచ్చిందండి. ఒకే ఒక హై పెట్టేసి తీసేస్తాను నేను కూడా, ఇప్పటికే ఎక్కువ అయిపోయింది ప్రాసెస్. మీకు అందుకే నేను నాకు తెలిసిన దేవుడి విషయాలు అవి మీకు చెప్తూ ఉన్నా, ఎందుకంటే మీరు చేసుకుంటే బాగా లక్షణంగా ఉంటారు కదండి.
కొంతమంది ఏమనుకుంటారు, మన వీడియో వరకు మనం చూసుకుంటాము, ఏంది వాళ్ళు ఏముంటే మనకు అనుకుంటాను. నేను అట్లా అనుకోను. వీడియో చూసినా చూడకపోయినా మీరు 10 కాలాల పాటు చల్లగా ఉండాలి ఎవరైనా సరే. నాతోనే ఏం జీవితం కాదు, ఎంతోమంది ఉంటారు మీరు చూసే వీడియోస్. మీరు అందరూ బాగుండాలని నా కోరిక. మీరు బాగుంటే దేవుడు మనకి ఏదో ఒక దారి చూపిస్తాడు. సదా నాకు ఎవ్వరు మనుషులు తెలియపోయినా సరే ఏదన్నా బాగలేదు నాకు తెలిసింది అనుకోండి, రోడ్లోనే ఒక అబ్బాయి పోతున్నాడు, నేను అటు పోతున్నా, నాకు తెలిసింది అనుకో, అయ్యో అయ్యో అటు అయిపోతుంది అని నేను అట్లా అనుకోను. దేవుడా ఆ అబ్బాయిని కాపాడు, ఏదైనా ప్రాబ్లం ఉంటే కాపాడు తండ్రి, కాపాడు తండ్రి, ఇదే ఉంటుంది. 2 రోజులు దాకా అన్నం కూడా నేను సగీది నాకు అదే ద్వారంగా ఉంటుందండి నాకు. దేవుడా కాపాడు దేవుడా, దేవుడా కాపాడు దేవుడా కాపాడు దేవుడా అనుకుంటానే ఉంటా. పర్వాలేదు అనుకున్నాను. వాళ్ళెవరో నాకు తెలియదు, తెలియకపోయినా సరే బాగుండాలి అంతే. ఏదైనా ప్రాబ్లం ఒక పసిబిడ్డ పెద్దోళ్ళు, మనం ఎప్పుడు తప్పు చేస్తున్నాడు కదా కొట్టాలా చెయ్యాలనుకోకూడదు. దేవుడు చూసుకుంటాడు ఆ తప్పు ఒప్పు లేదు, మనం దేవుణ్ణి మాత్రం కోరుకోవాలి. ఇదండి అయిపోయింది. టమోటా ఎర్రగడ్డ కోడిగుడ్డ తీగూర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. Bye bye.